గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ సర్జరీ వైద్య బృందం అద్భుతమైన ఆపరేషన్ చేశారు. ముప్పై ఆరు ఏళ్ల వయసు కలిగిన ఒక రోగికి లాలాజల గ్రంథి ఆపరేషన్ చేసి విజయవంతం చేశారు.
మీరందరూ కూడా క్యాజువాలిటీలో కానీ ప్రతి చోట కూడా అద్భుతంగా మనసు పెట్టి
General surgery H O D doctor Kiran Kumar బృందం నాలుగు గంటల పాటు ఆపరేషన్ చేసి రోగికి స్వాంతన చేకూర్చారు.
కిరణ్ కుమార్ గారు ఇలాంటి రేర్ సర్జరీ చేయడంలో ఒక నిష్ణాతులు. ఆయన ఈ అశోక్ అని చెప్పి పత్తిపాడు నుంచి వచ్చిన ఈ పేషెంట్, ఇరవై రెండేళ్ల పేషెంట్ ఇక్కడ ట్యూమర్ అంటే ఈ పెరటిడ్ గ్లాండ్ స్వెల్లింగ్తో వచ్చారు. అక్కడ రెండేళ్ల నుంచి ఉంది ఇది. మిగతా వాళ్ళు దీన్ని డయాగ్నోస్ చేయకపోవడం కానీ, అతను సాటిస్ఫై అయిపోవటం వల్ల కానీ, మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మిగతా టెస్టులు చేసాం, అల్ట్రాసౌండ్, సిటీ స్కాన్, ఎఫ్ఎన్ఏసి అన్నీ చేసి ఇది పెరటిడ్ గ్లాండ్ నుంచి వచ్చే ప్లియోమార్ఫిక్ ఎడినోమా అనుకుని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసివేయాలి, అది ఉంటే మంచిది కాదు. ఈ ఇవన్నీ కూడా క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే లక్షణాలు ఉన్న ట్యూమర్స్ ఉంటాయి చాలా చోట్ల, థైరాయిడ్ కానీ పెరాటిడ్ కానీ వాటిని మనము ఉపేక్షించకూడదు.
ఆపరేషన్ జరిగిన విధానాన్ని రోగి వివరించారు.
అయితే నాకు మూడేళ్ల క్రితం ఇట్లా నేను బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల చెంప మీద గడ్డ వచ్చిందండి. ఇట్లా గడ్డ వచ్చింది, అది ఏదో నేను చిన్న కణితలే అట్లా ఉంటుంది పోతుందిలే అని భావించి దాన్ని లేట్ చేశాను. లేట్ చేయడం వల్ల అది చిన్నగా పెరుగుతూ ఉంది. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి కలిశాను. ఇట్లా ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఇవన్నీ మానుకో, నీకు కొన్ని టెస్టులు రాస్తాము, ఇవన్నీ చేశారండి. చేసిన తర్వాత ఇది కొంచెం పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది అని చెప్పారు. అయితే నేను కొంచెం పేదవాడిని సార్, అది చేయించుకోలేక ఇట్లా జీజీహెచ్కి ఇట్లా వచ్చి కిరణ్ కుమార్ సార్ గారిని కలిశాను. సార్ రెండు మూడు టెస్టులు రాశారు సార్. రాసిన తర్వాత నీకు ఇట్లా చేస్తాము, నీకేం ఇబ్బంది పడద్దు అని మంచిగా ధైర్యం చెప్పి నన్ను వార్డులో అడ్మిట్ చేసుకొని నన్ను చేసుకున్న టూ డేస్కి ఆపరేషన్ చేసి వాళ్ళు నన్ను ఇక్కడ టూ వీక్స్ వరకు వార్డులోనే ఉంచుకొని మొత్తం పూర్తిగా తగ్గి స్టిచ్చింగ్ అంతా తీసి మొత్తం ఇంకా నీకు బాధ లేదయ్యా, చిన్న చిన్న ఎక్సర్సైజులు, ఏదైనా బబుల్ గమ్ నమలడం, బూరలు వదలడం ఇలాంటివి చేయడం వల్ల నీకు కొంచెం మత్తిచ్చి చేసినది కదా, కొంచెం నరాలు కూడా పట్టుకున్నట్లు ఉంటాయి, ఇట్లా ఎక్సర్సైజ్ చేయడం వల్ల నీకు ఫ్రీ అవుతుంది, నీ ప్రవర్తన అవన్నీ ఇంతకు ముందులా వస్తాయి, అన్నీ బాగుంటాయి అని చెప్పి పంపించారు సార్. నేను అలానే చేస్తున్నాను. ఇప్పటికి నాకు సగం వరకు తగ్గిపోయినట్లే సార్. అంటే ఈ నోరు తెరుచుకోవడం, కొంచెం కన్ను గట్టిగా కొట్టుకోవడం ఇట్లాంటి చిన్నవే తప్ప మిగతా అంతా నా బాడీ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్.
నెలలో అశోక్ అనే అబ్బాయి మనకి ఒక యంగ్ పేషెంట్ అండి. తను పత్తిపాడు నియోజకవర్గం పెదగొట్టిపాడు నుంచి రావడం జరిగింది. అతనికి దాదాపు థర్టీ ఇయర్స్ అలా ఉన్నాయి. అతనికి చెంప దగ్గర ఒక పెద్ద గడ్డతో వచ్చాడు. అది ప్లియోమార్ఫిక్ ఎడినోమా, లాలాజల గ్రంథిలో వచ్చే ట్యూమర్గా మేము నిర్ధారణ చేసాం. అల్ట్రాసౌండ్ పరీక్షలు, సిటీ స్కాన్ అవి చేసిన తర్వాత సూది పరీక్ష కూడా చేయడం జరిగింది. వీటిల్లో రిపోర్టు బెనైన్ ప్లియోమార్ఫిక్ ఎడినోమా అంటారు, మిక్స్డ్ పెరటిడ్ ట్యూమర్ అంటారు. అది నిర్ధారణ జరిగింది. దాన్ని మేము వెంటనే ఆపరేషన్ చేయాలి కదా అని ఆపరేషన్ మేము లైన్లో పెట్టి మత్తురాటు గారితో మాట్లాడి పొలయ్య గారు, శాంసన్ గారు వాళ్ళు కూడా మత్తు ఇచ్చి ఆపరేషన్ చేయడానికి మేము సిద్ధపడి ఉన్నాం. దాంట్లో అప్పుడు ఆ టైంలో సూపర్ఫిషియల్ పెరటిడెక్టమీ అనే ఆపరేషను, అంటే పైన లాలాజల గ్రంథిలో పై లోబు సూపర్ఫిషియల్ గుండె లోబుని సూపర్ఫిషియల్ లోబ్ అంటారు, డీప్ లోబ్ డీప్ లోబ్ అంటారు. రెండింటికి మధ్య ఫేషియల్ నర్వ్ ఉంటుంది. మన మన ముఖంలో ఉండే దాదాపు ఇరవై రెండు కండరాలు దాంట్లో దానికి ఆ నర్వు సప్లై చేస్తూ ఉంటుంది. ఆ నరువు ఏమాత్రం ఆ నరువు దెబ్బతింటే మొఖ కవ కవళికలు కూడా మారిపోతాయి. హావభావాలు వ్యక్తం చేయడం కానీ, ఆహారం తీసుకోవటం కానీ, కన్ను మూసుకోవటం, కన్ను తెరుచుకోవటం కూడా ఇబ్బందిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా అత్య అత్యంత క్లిష్టమైన సున్నితమైన ఆపరేషన్గా మేము తీసుకుంటాం. ఈ క్రమంలో సూపర్ఫిషియల్ లోబు తీసేసిన తర్వాత చూస్తే ఆ ట్యూమర్ డీప్ లోబులో ఉంది. డీప్ లోబులో ట్యూమర్స్ చాలా తక్కువగా వస్తూ ఉంటాయి, చాలా అరుదుగా వస్తూ ఉంటాయి, తీయటం కూడా చాలా కష్టంగా ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the times ఈ డీప్ లోబ్ తీసేటప్పుడు ఫేషియల్ నర్వ్ ఇంజరీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అటెంప్ట్ చేయడానికి కూడా ముందుకు రారు. సో మేమైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఆ డీప్ లోబ్లో ఉన్న ట్యూమర్ని కూడా తొలగించి ఫేషియల్ నర్వ్ ఇంజరీ కాకుండా, కండరాలు దెబ్బతినకుండా, ఆయన మొహకాళ్ళ కవళికలకి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా, హావభావాలకు ఇబ్బంది లేకుండా, మాట్లాడే విధానంలో మార్పు లేకుండా, నరం దెబ్బతినకుండా చేసాం. చివరికి రిపోర్ట్ అయితే మాత్రం ఎస్ఎన్ఆర్ సెల్ కార్సినోమాగా నిర్ధారణ అయింది. ఫర్దర్గా అతనికి రేడియోథెరపీ కావాలంటే దాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇట్లాంటి అరుదైన ఆపరేషన్, క్లిష్టమైన ఆపరేషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో జరగటం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. చాలా తక్కువగా ఈ డీప్ లోబ్ ట్యూమర్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా నర్వ్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి కాబట్టి నర్వ్ డ్యామేజ్ అనేది జరుగుతుంటుంది. కాబట్టి చాలా అరుదైన ఆపరేషన్గా, చాలా క్లిష్టమైన ఆపరేషన్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పేషెంట్ కూడా చాలా నమ్మకంతో వచ్చినందుకు శుభ్రంగా ఏమాత్రం ఇబ్బంది లేకుండా నార్మల్గా అయిపోయి ఇంటికి వెళ్తూ పూర్తి స్వస్థతతో ఇంటికి వెళ్తా అయితే మాత్రం ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మరొక మంచి ఆపరేషన్కి వేదిక అయ్యింది.
అంటే ఇది మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్ ఎట్లా చేస్తారండి?
ప్రైవేట్ హాస్పిటల్ యూజువల్గా సర్జన్ ఛార్జెస్ ఇవన్నీ ఆపరేషన్ దాదాపు నాలుగు గంటలు పట్టింది. ఆపరేషన్కి అయ్యే ఖర్చు కానీ, మందులు కానీ, హాస్పిటల్ ఐసీ ఖర్చులు కానీ ఇవన్నీ చూసుకుంటే దాదాపు నాలుగున్నర నుంచి ఐదు లక్షల దాకా ఖర్చు అయ్యే ఆపరేషను డబ్బులు ఇచ్చినా కూడా చేసే డాక్టర్ లేరు. ఇతను కూడా దాదాపు ఐదారు ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం పది హాస్పిటల్ తిరిగి ఎవరు పట్టించుకోక చాలామంది ఒక పది లక్షలు డిమాండ్ చేసినా కూడా చేయలేమనే స్టేజ్లో మా దగ్గర కుదరదని వాళ్ళు పంపించినప్పుడు అతన్ని ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో నేను వెంటనే అడ్మిట్ చేసుకొని అతనికి ఎన్టీఆర్ వైద్య సేవ విభాగంలో డబ్బులు ఖర్చు కాకుండా ఒక స్కీమ్ ద్వారా ఏది కావాలంటే అది తీసుకొచ్చి మంచిగా చేయటం జరిగింది.
ఎంత పడుతుంది సమయం? ఎంత
ఆపరేషన్ చేయడానికి దాదాపు మూడు గంటల నర three and half hours to four hours పట్టిందండి. పోస్ట్ ఆపరేటివ్ కూడా ఐసీయూలో పెట్టించాం. ఏమాత్రం ఇబ్బంది జరగలేదు. ఒక బాటిల్ బ్లడ్ కూడా ట్రాన్స్ఫర్ చేసాం. పెథాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆపరేషన్ జరిగే టైంలో ఇది క్యాన్సర్ గడ్డ కాదా నిర్ధారణ చేసుకోవడానికి ఫ్రోజన్ సెక్షన్ పరీక్ష కూడా చేశారు. క్యాన్సర్ ముదరలేదు అనేది మేము నిర్ధారించుకొని పూర్తిగా గడ్డ తొలగించడం జరిగింది.
చేసి ప్లియోమార్ఫిక్ ఎడినోమాగా సూపర్ఫిషియల్ పెరోటిడెక్టమీ చేస్తే సరిపోతుంది అనుకునే సమక్షంలో సార్తో, కిరణ్ కుమార్ సార్తో డిస్కస్ చేసినప్పుడు, సరే సర్జరీకి పోస్ట్ చేయండి అని కావాల్సిన అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత ఆన్ టేబుల్లో ఇది కొంచెం డిఫికల్టీ ట్యూమర్గా ఉంది అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. అట్లానే సార్ అన్ని ఆ, జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి నర్వ్ ఇంజరీ లేకుండా ఈ కేసుని చేయగలిగారు. మేము ఆ టీంలో ఉన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అట్లా.
మేజర్ సర్జరీస్ చేసినప్పుడు ఏంటంటే పబ్లిక్లో కాన్ఫిడెన్స్ మన మీద పెరుగుతుంది. తర్వాత ఇలాంటివి జాగ్రత్తగా ట్యాకిల్ చేస్తే, ఇది ఒక టీచింగ్ ఇన్స్టిట్యూట్ కాబట్టి పీజీస్ కూడా బేసిక్స్ ఆఫ్ అనాటమీ దగ్గర నుంచి సర్జికల్ అనాటమీ మీద మంచి అవగాహన వస్తుంది. పేషెంట్స్ కూడా చాలా మంచి బెనిఫిట్ అవుతుంది. యాక్చువల్గా ఇదేంటంటే ఇదే ఆన్ టేబుల్ సర్ప్రైజ్ ఉంది. మేము సూపర్ఫిషియల్ పెరోటిడెక్టమీ అంటే లోపల మజిల్ వరకు తీయాల్సి వచ్చింది అనమాట. బట్ పోస్ట్ ఆపరేటివ్గా కూడా వచ్చే నర్వ్ పాల్సీ చాలా మైల్డ్గానే వచ్చింది. అది కూడా రికవరీ బాగానే అయింది. సో ఇలాంటి ఆ, మంచి సర్జరీలో టీం మెంబర్గా ఉన్నందుకు నాకు సార్కి ధన్యవాదాలు.